ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
ఏపీ నిరుద్యోగులకు గుడ్ న్యూస్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొత్తగా కొలువుదీరిన ప్రభుత్వం ప్రజా సంక్షేమం, స్టూడెంట్స్ భవితవ్యంపై ప్రధానంగా దృష్టి సారించింది. చంద్రబాబు నాయకత్వంలో గెలిచిన కూటమి ఈ విషయంలో వేగంగా నిర్ణయాలు తీసుకుంటోంది. సీఎం కుర్చీలో కూర్చున్న వెంటనే చంద్రబాబు ఐదు ఫైళ్లపై సంతకాలు చేసిన సంగతి తెలిసిందే. ఇందులో ప్రధానమైన అంశంగా మెగా డిఎస్సిని తీసుకున్నారు. భారీ సంఖ్యలో పోస్టులతో మెగా డిఎస్సి ప్లాన్ చేస్తున్నారు. ఈ మేరకు విధి విధానాలు రెడీ చేస్తున్నట్లు సమాచారం. ఈ నేపథ్యంలో డిఎస్సికి సిద్ధమవుతున్న నిరుద్యోగులకు గుడ్ న్యూస్ చెప్పారు మంత్రి డోలా శ్రీబాల వీరాంజనేయ స్వామి. డిఎస్సి పోటీ పరీక్షకు ప్రిపేర్ అవుతున్న ఎస్సీ అభ్యర్థులకు ఉచితంగా శిక్షణ అందిస్తామని తెలిపారు. అన్ని జిల్లా కేంద్రాలలో మూడు నెలల పాటు శిక్షణ ఇస్తామని, అతి త్వరలో ఈ క్లాసులు ప్రారంభమవుతాయని తెలిపారు. అదేవిధంగా ఐటీడీఏ ఆధ్వర్యంలో కూడా ఉచితంగా డిఎస్సి శిక్షణ ఏర్పాటు చేస్తున్నారు. ఐటీడీఏ కార్యాలయంలో ప్రత్యేక కౌంటర్ ద్వారా ఈ నెల పదిహేడవ తేదీ వరకు దరఖాస్తులు తీసుకున్నారు. ఈ డిఎస్సి ఉచిత శిక్షణా శిబిరానికి దరఖాస్తు చేసుకునేందుకు అభ్యర్థులు ఎక్కువ మొత్తంలో ముందుకొచ్చారు. మరోవైపు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బీసీ స్టడీ సర్కిళ్లలో వెనుకబడిన తరగతుల విద్యార్థులకు, నిరుద్యోగులకు ఉచితంగా డిఎస్సి శిక్షణ ఇవ్వడానికి ప్రభుత్వం రెడీ అవుతోంది. మెగా డిఎస్సిలో మొత్తం పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయుల పోస్టుల భర్తీని పూర్తి చేసేలా స్కెడ్యూల్ రెడీ చేసింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఈ ఏడాది డిసెంబర్ పదిలోగా డిఎస్సి పరీక్షలు పూర్తి చేయాలి అని టార్గెట్ పెట్టుకున్నారంట. ఇప్పటికే మెగా డిఎస్సిపై సీఎం చంద్రబాబు సంతకాలు చేసిన సంగతి తెలిసింది. ఈ మేరకు విధి విధానాలు రెడీ చేసి ఆదేశాలు కూడా జారీ చేశారు. ఏపీలో నిరుద్యోగ సమస్య ఉండకూడదు అనే కోణంలో నిర్ణయాలు తీసుకుంటున్నారు.